ఓం అవినయమపనయ విష్ణు దమయ మనఃశమయ విషయ మృగతృష్ణ భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరతః. Bhagavata Animutyalu అన్న ధారావాహికలో భాగంగా ఈరోజు మనం భక్తి అనేది ఒక భక్తుని భగవంతుని చేర్చే సోపానంగా ఏ విధంగా ఉపయోగపడుతుందో చూద్దాం. అది నైమిషారణ్యం. శౌనకాది ఋషులు లోక కళ్యాణం కోసం, భగవంతుని ప్రీతి కోసం 1000 సంవత్సరాల సత్రయాగ దీక్షలో ఉన్నారు. ఆ సమయంలో అక్కడకు ఉగ్రశ్రవుడనే సూతుడు వచ్చాడు. శౌనకాది మునులు సూతమహామునిని ప్రశ్నించడం, సూతమహాముని వాటికి సమాధానాలు ఇవ్వడం ద్వారా శ్రీమద్ భాగవత కథ ప్రారంభం జరుగుతుంది. మనం ఈరోజు తెలుసుకోబోయేది శౌనకాది ఋషుల మొదటి ప్రశ్న, దానికి సూతుడిచ్చిన సమాధానం. వారు అడుగుతున్నారు, అయ్యా సూతమహాముని, నువ్వెన్నో ఇతిహాసాలను, పురాణాలను, ధర్మశాస్త్రాలను అధ్యయనం చేశావు, ఎందరికో బోధించావు. ఆ జ్ఞానం సహాయంతో మానవులందరికీ పరమ శ్రేయస్సునిచ్చే ధర్మం ఏమిటో మాకు దయచేసి తెలుపు. పుంసాం ఏకాంతత శ్రేయ తన్న శంసితుమర్హసి అని అడిగారు. వారు ఇంకా ఇలా అంటున్నారు, ప్రాయేణ అల్పాయుష సభ్య కలౌ అస్మిన్ యుగే జనాః మందా సుమందమతయో మందభాగ్యాహి ఉపద్రుతాః. ఈ కలికాలంలో అసలే మనుషులకు అల్పాయుష్, దానికి తోడు సాధనలో అభిరుచి ఉండదు, మందభాగ్యులు, సోమరులు, ఆధ్యాత్మిక జీవితం గడుపుదామనుకునే వారికి విఘ్నాలు అనేకం. మరొక పక్క శాస్త్రాలు చాలా ఉన్నాయి, వాటిలో చాలా రకాల కర్మల గురించి చెప్పబడింది. భూరీని భూరి కర్మాణి శ్రోతవ్యాని విభాగశః. అతః కాబట్టి సాధో ఓ మహాశయ, అత్ర యత్ సారం సముద్ధృత్య మనీషయ బ్రూహి భద్రాయ భూతానాం ఏన ఆత్మ సుప్రసీదతి. నీ బుద్ధి కౌశలం ద్వారా వాటిలోని సారాన్ని మాకు విడమర్చి చెప్పు. దేని ద్వారా మాకు ఆధ్యాత్మిక శాంతి కలుగుతుందో ఆ మార్గం చెప్పు. శౌనకాది ఋషులు కలియుగంలోని మనలాంటి వారిని ఉద్దేశంలో పెట్టుకునే సూతుని ఈ ప్రశ్నలు అడుగుతున్నారు. సూతుడు ఈ విధంగా బదులిచ్చాడు. మునయ సాధు పృష్టోహం భవద్భిర్లోకమంగళం యత్కృత కృష్ణ సంప్రశ్నో ఏన ఆత్మా సుప్రసీదతి. ఓ మునులరా, మీరు చాలా చక్కని ప్రశ్నలు అడిగారు. అవి భగవంతునికి సంబంధించినవి. కృష్ణ సంప్రశ్నో లోకమంగళం, యావద్ విశ్వానికి మంగళాన్ని చేకూర్చేవి.
తర్వాత ఆధ్యాత్మిక వికాసం, ఆత్మశుద్ధి కలుగజేసేవి. మీ ప్రశ్నలకి సమాధానాన్ని చెబుతున్నాను, వినండి. మీరు అడిగిన ప్రశ్న ఏది? మానవులకు పరమ శ్రేయస్సునిచ్చే ధర్మం ఏది అని. సవై పుంసాం పరో ధర్మో యతో భక్తిరధోక్షజే. కృష్ణుడి పట్ల లేదా భగవంతుని పట్ల భక్తి తత్పరతలు కలిగి ఉండడమే మిక్కిలి శ్రేష్టమైన ధర్మం. భక్తియే సారమని శ్రీరామకృష్ణులు చెప్పారు. ఎలాంటి భక్తి? నోములు వ్రతాలు చేసే భక్తి, దానాలు ధర్మాలు చేసే భక్తి మాత్రం కాదు. ఇక్కడ సూతుడు అంటున్నాడు, అహైతుకి అప్రతిహత యయా ఆత్మ సుప్రసీదతి. ఇది అహేతుకం కావాలి అని, ఇది కావాలి అది కావాలి అని భగవంతుని ప్రార్థిస్తే అది వ్యాపారం అవుతుంది కానీ భక్తి కాదు. ప్రహ్లాదుడు సప్తమ స్కంధంలో అన్నాడు, మనం విన్నాము, యస్త ఆశిష ఆశాస్తే నసభృత్య సవై వణిక్. ఇది కావాలి అది కావాలి అని భగవంతుని కోరేవాడు వ్యాపారి అవుతాడు కానీ భక్తుడు ఎన్నటికీ కాలేడు. కనుక అహైతుకి భక్తి కలిగి ఉండాలి, అదే మిక్కిలి శ్రేష్టమైన ధర్మం. ఇంకా ఏం కావాలి? అప్రతిహత, అది నిరంతరాయంగా కొనసాగాలి, నిత్యం నిరంతరం భక్తి ఉండాలి. మనకి ఆధ్యాత్మిక జీవితం మనలో చాలామందికి అదొక పార్ట్ టైం బిజినెస్. అలా కాకుండా నిరంతరం ఉండాలి. ఏ పని చేస్తున్నా అంతఃప్రవాహంగా భగవత్ చింతన కొనసాగాలి, అప్పుడే అది అర్థవంతం అవుతుంది అని సూతుడు అంటున్నాడు. వాసుదేవే భగవతి భక్తియోగ ప్రయోజిత జనయత్యాశు వైరాగ్యం జ్ఞానం చ యదహైతుకం. ఆ విధంగా అనన్య భక్తి కలిగినప్పుడు ఆ స్వామి అనుగ్రహం వల్ల వ్యక్తికి జ్ఞాన వైరాగ్యాలు ప్రాప్తిస్తాయి. అంటే ఒక్కసారి ఆ భక్తి కలిగిందంటే జీవితమే పూర్తిగా మారిపోతుంది. ఆ వ్యక్తికి కావలసిన మిగతా విషయాలన్నిటినీ భగవంతుడే చేకూరుస్తాడు. ధర్మస్వనుష్ఠిత పుంసాం విశ్వక్సేన కథాసు యః నోత్పాదయేత్ యది రతిం శ్రమ ఏవ హి కేవలం. అంతేకాదు, మనిషి విద్యుక్త ధర్మాలను అనుష్ఠించాలి నిజమే, కానీ ఆ విద్యుక్త ధర్మాలను అనుష్ఠించినా భగవంతుని పట్ల అనురాగం లేకపోతే వారి అనుష్ఠానాలు వృధాశ్రమే అవుతాయి. అంటే భక్తి లేకుండా ఎంత సంపాదించినా, ఎన్ని దాన ధర్మాలు చేసినా అవేమీ శోభించవు. నేను శాస్త్రాలు చెప్పినట్లుగా నడుచుకుంటాను, నా బాధ్యతలను చక్కగా నిర్వహిస్తాను అనుకున్నా భక్తి లేకపోతే దానివల్ల పెద్ద ప్రయోజనం ఉండదు, ఇంకా అహంకారం పెరగవచ్చు. భగవంతుడు లేని జగత్తు సున్నానే అవుతుంది. శ్రీరామకృష్ణులు అన్నారు, ఒకటి ఉన్నప్పుడే సున్నాలకు విలువ, ఆ ఒకటి లేకపోతే ఎన్ని సున్నాలున్నా వాటి విలువ సున్నానే. భగవంతుడు ఆ ఒకటి.
సూతుడు అంటున్నాడు, తచ్శ్రద్ధధానా మునయో జ్ఞాన వైరాగ్యయుక్తయా పశ్యంతి ఆత్మని చాత్మానం భక్త్యా శ్రుతగృహీతయా. అందుకని జ్ఞాన వైరాగ్య సంపన్నులైన మునులు శాస్త్రశ్రవణం చేసిన తర్వాత దానిలోని సారాన్ని గ్రహించి పరమాత్మను సాక్షాత్కరించుకునేందుకు ప్రయత్నిస్తారు. అంటే ఇక్కడ శాస్త్రశ్రవణం గమ్యం కాదు, దానిలోని సారాన్ని గ్రహించి ఆధ్యాత్మిక సాధనను కొనసాగించాలి. అత పుంభిర్ద్విజశ్రేష్ఠ వర్ణాశ్రమ విభాగశః స్వనుష్ఠితస్య ధర్మస్య సంసిద్ధిర్హరితోషణం. వర్ణాశ్రమ విభాగాలను అనుసరించి తమ తమ ధర్మాలను నిష్ఠతో ఆచరించడంలోని ఉద్దేశ్యం కూడా హరితోషణం, భగవంతుని ప్రసన్నుని చేసుకోవడం కోసమే. ఎందుకంటే తస్మిన్ తుష్టే జగత్తుష్టం, ఆ ఒకటి ఉన్నప్పుడే ప్రతి సున్నాకు విలువ పెరుగుతుంది. తస్మాదేకేన మనసా భగవాన్ సాత్వతాం పతిః శ్రోతవ్యః కీర్తితవ్యశ్చ ధ్యేయ పూజ్యశ్చ నిత్యదా. కనుక ఏకాగ్ర చిత్తంతో భగవంతుని కథలు నిరంతరం వినాలి, కీర్తించాలి, ఆ పరమాత్మను ధ్యానించాలి, ధ్యేయ పూజ్యశ్చ ఆరాధించాలి. భగవత్ ప్రీతి కోసమే కర్మలు నిత్యం చెయ్యాలి. ఇదే మనిషికి పరమ శ్రేయస్సునిచ్చే విషయం అని. యదనుధ్యాసినాయుక్త కర్మగ్రంథి నిబంధనం ఛిందంతి కోవిదాస్తస్య కోన కుర్యాత్ కథారతిం. ఈ విధంగా భగవంతుని ధ్యానించడం వల్ల కర్మ వాసనలు పటాపంచలవుతాయి, జనన మరణాలు అంతరిస్తాయి. మనం చేసే ప్రతి కర్మ కొత్త కొత్త సంస్కారాలను పుట్టిస్తుంది. అవి మళ్ళీ కర్మలను చేసేందుకు ప్రేరేపిస్తుంటాయి. మనం గత శీర్షికలో కర్మలను భగవంతుని అర్పించడం ద్వారా ఈ కర్మ బంధం నుండి ఏ విధంగా బయటపడచ్చు అన్న విషయాన్ని తెలుసుకున్నాం. భగవంతుని ధ్యానించడం ద్వారా సంసార చక్రంలో పరిభ్రమింపజేసే చిక్కుముడి తెగిపోతుంది, బంధాలు విచ్ఛిన్నమవుతాయి. కనుక భగవత్కథల్లో ఆకర్షితులు కాని తెలివైన వారు ఎవరుంటారు? కోవిదాస్తస్య కోన కుర్యాత్ కథారతిం అని అడుగుతున్నాడు. అంటే భగవద్కథల్లో ఇంకా ఆకర్షణ కలగలేదు అంటే అంతకంటే తెలివి తక్కువవాడు మరొకడు ఉండడు. ఇంకా ప్రయత్నం ప్రారంభమవలేదు అంటే అది తెలివి తక్కువతనమే అని వివేక చూడమని అంటుంది. ఇత కోన్వస్తి మూఢాత్మా యస్తు స్వార్థే ప్రమాద్యతి దుర్లభం మానుషం దేహం ప్రాప్య తత్రాపి పౌరుషం.
ఈ దుర్లభమైన మనుష్య దేహాన్ని పొంది కూడా జీవిత లక్ష్యాన్ని నిర్లక్ష్యం చేశాడు అంటే ఆ వ్యక్తి ఎంత మూర్ఖుడై ఉండాలి అని. కనుక సూతుడు చెప్తున్నాడు, మొదట భగవద్గుణాలను గురించి వినాలి, శ్రద్ధగా వినే కోరిక కావాలి. దానివల్ల శుశ్రూషో శ్రద్ధధానస్య వాసుదేవ కథారుచి, ఇంకా ఇంకా వినాలనే అభిరుచి పెరుగుతుంది, సత్పురుషుల సాంగత్యం చేయాలనే అభిలాష పెరుగుతుంది. ముందు వింటే కదా మనం దాని గురించి తెలుసుకోవాలన్న ఆసక్తి కలిగేది. అందుకే శ్రీమద్ భాగవతం 11వ అధ్యాయంలో కూడా శ్రీకృష్ణుడు అంటాడు, యదృచ్ఛయా మత్కథాదౌ జాతశ్రద్ధస్తు యప్పుమాన్ నా నిర్విన్నో నాతిసక్తో భక్తియోగో అస్య సిద్ధిదః. ఎక్కడో భగవత్కథా ప్రసంగం జరుగుతోందని తెలుసుకుని వెళ్ళాడు, ఆకర్షణ కలిగి భక్తి మార్గంలో అడుగుపెట్టాడు. అతనికి ఇంకా పూర్తిగా మమకారాలు అవి పోలేదు, అలా అని ప్రపంచంపై ఎక్కువ ఆసక్తి కూడా లేదు. నా నిర్విణ్ణో నాతిసక్తో భక్తి యోగో అస్య సిద్ధిదః. అటువంటి వాడు భక్తి యోగానికి అర్హుడు. అంటే మిగతా కావలసినవి భగవంతుడే చూసుకుంటాడు, ఖాళీలన్నిటినీ ఆయన భర్తీ చేసుకుంటాడు. ఇక్కడ అదే విషయం చెప్తున్నాడు. ఒక్కసారి శ్రవణ కీర్తనలపై ఆసక్తి కలిగినప్పుడు ఒక అద్భుతం జరుగుతుంది అని. ఇక ఆ మనిషి మళ్ళీ ప్రాపంచిక మనిషిలా ఉండలేడు. అప్పుడు ఏమవుతుంది? మనం ఒక్క అడుగేస్తే భగవంతుడు 100 అడుగులు మన వైపు వస్తాడు అని శ్రీరామకృష్ణులు అంటారు. వచ్చి ఏం చేస్తాడు ఇక్కడ చెప్తున్నాడు, శృణ్వతాం స్వకథా కృష్ణ పుణ్యశ్రవణ కీర్తన హృద్యంతస్థో హ్యభద్రాణి విధునోతి సుహృత్ సతాం. శ్రీకృష్ణుడు సజ్జనులకు పరమ సుహృదుడు. భక్తుడు కృష్ణ కథలను వింటూ ఉంటే ఆ పురుషోత్తముడు వారి హృదయాల నుంచి అశుభాలను తొలగించి నిర్మలం చేస్తాడు. మనం భగవంతుడే కావాలి అని అనుకున్నప్పుడు భగవంతుడు మనకి పరమ స్నేహితుడవుతాడు. అది ఒక గొప్ప ప్రాప్తి. భగవంతుని మించిన స్నేహితుడు మరొకడు ఉండడు. మనిషికి భగవంతునికి మధ్య గల వ్యత్యాసాన్ని చూపుతూ శ్రీరామకృష్ణులు అంటారు, మనుషులు నువ్వు 99 మంచి పనులు చేసి ఒక్క చెడ్డ పని చేసినా ఆ ఒక్క చెడ్డ పనినే గుర్తుపెట్టుకుంటారు. అదే భగవంతుడు నువ్వు ఒక్క మంచి పని చేసి 99 చెడ్డ పనులు చేసినా ఆ ఒక్క మంచి పనినే గుర్తుపెట్టుకుంటాడు. నువ్వు చేసిన 99 చెడ్డ పనులు కూడా మర్చిపోతాడు. నన్ను పిలిచేందుకు ప్రయత్నించాడు కదా అని చాలా సంతోషిస్తాడు. స్నేహితుడిలా చేదోడు వాదోడుగా నిలబడతాడు. మన మనస్సులోని అశుభ సంస్కారాలను తొలగిస్తాడు అని. మనలోని అశుభ సంస్కారాలు తొలగినప్పుడు ఏమవుతుంది? తర్వాతి శ్లోకంలో అంటున్నాడు, నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవత్యుత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికి.
ఈ విధంగా నిత్యం మహాపురుష సత్సంగం చెయ్యటం వల్ల భక్తుల అశుభ సంస్కారాలు సమూలంగా రూపుమాసిపోతాయి. అప్పుడు భగవంతుని యశోవైభవం పట్ల వారికి నైష్టిక భక్తి కుదురుతుంది. సత్సాంగత్యంలో అశుభ సంస్కారాలు దాక్కుంటాయి, మనలోని శుభ సంస్కారాలన్నీ మేల్కొంటాయి. సజాతీయ భావాలు మేల్కొని విజాతీయ భావాలన్నీ మరుగున పడతాయి. ఇక్కడ తర్వాత అంటున్నాడు, తదా రజస్తమో భావ కామలోభాదయశ్చయే చేతయేతైరనావిద్ధం స్థితం సత్వే ప్రసీదతి. ఏవం ప్రసన్న మనసో భగవద్భక్తి యోగతః భగవత్తత్వ విజ్ఞానం ముక్త సంగస్య జాయతే. అప్పుడు వారి రజస్తమో గుణాలకు సంబంధించిన కామక్రోధ లోభాదుల నుండి ఉపశమనం కలుగుతుంది అని. ఈ కామక్రోధాది గుణాలు మనలోని రజస్తమో గుణాల నుంచి పుడతాయి. సత్వగుణం ద్వారా రజస్తమో గుణాలను జయించినప్పుడు ఆ భక్తుని చిత్తం శుద్ధ సత్వగుణాంచితమై నిర్మలమవుతుంది. సాత్విక స్వభావం ఊపందుకుంటుంది. సత్వగుణం ఆధిపత్యంలో ఉన్నప్పుడే భక్తి కలుగుతుంది. సత్వగుణం భగవద్భక్తికి రాచబాటలాగా మనకి పనికొస్తుంది. సూతుడు అంటున్నాడు, ఈ అనన్య భక్తి ప్రభావంతో సాంసారిక ఆసక్తులన్నీ దూరమవుతాయి, హృదయం పరమానంద భరితమవుతుంది. అప్పుడు తత్వజ్ఞానం లభిస్తుంది. తూర్పు వైపు వెళ్ళే కొద్దీ పడమర దూరమవుతుంది, నది వైపు వెళ్ళే కొద్దీ చల్లని గాలి సోకుతుంది. అదేవిధంగా భగవంతుని పట్ల అనురాగం కలిగినప్పుడు విషయ వస్తువుల పట్ల వైరాగ్యం దానంతట అదే కలుగుతుంది. శారదాదేవి అంటారు, పువ్వు వికసించిన కొద్దీ సుగంధం వెలువడుతుంది, గంధం అరగదీసిన కొద్దీ దాని సువాసన వెలువడుతుంది. అలాగే భగవన్నామాన్ని జపించిన కొద్దీ, ఆయన లీలాస్మరణ చేసిన కొద్దీ భగవంతుని జ్ఞానం ఉదయిస్తుంది అని. అందుకని బుద్ధిమంతులు ఏం చేయాలి? అతో వై కవయో నిత్యం భక్తిం పరమయా ముదా వాసుదేవే భగవతి కుర్వంతి ఆత్మప్రసాదనీం. కనుక తెలివైన వారు నిత్యం నిరంతరం పరమానందంతో శ్రీకృష్ణుని పట్ల భక్తిభావాన్ని పెంపొందించుకుంటారు. దాని ద్వారా వారికి ఆధ్యాత్మిక ప్రశాంతి ప్రాప్తిస్తుంది. కనుక మనం నాకు భక్తి లేదు, నాకు భక్తి అలవడదు అని మొత్తుకోకుండా భగవత్ కథా శ్రవణం కీర్తనం చేస్తుండాలి. అప్పుడు క్రమంగా అభిరుచి పెరిగి ఇంకా సత్సంగం చేయాలనిపిస్తుంది, ఇంకా నామకీర్తనం లీలాశ్రవణం చేయాలనిపిస్తుంది. అప్పుడు భగవంతుడు మన మనస్సులోని అశుభ సంస్కారాలను తీసివేసి మనసును శుభ్రం చేస్తాడు. మనలో నక్కి కూర్చున్న కామక్రోధాది శత్రువులు పారిపోతాయి. అప్పుడు మనసులో సత్వగుణం ఉదయిస్తుంది, ప్రశాంతత లభిస్తుంది. ఆ ప్రసన్నమైన మనసులో భగవంతుని ఆవిర్భావం జరుగుతుంది. ఇదే శ్రీమద్భాగవతం మనకు బోధించే భక్తి సోపానం. ఇది ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంది. ఇది ఒంటరి పోరాటం కాదు. మనం గోరంత శ్రమిస్తే భగవంతుడు కొండంత సహాయం చేసేందుకు సంసిద్ధంగా ఉంటాడు. ముకుంద మూర్ధ్నా ప్రణిపత్య యాచే భవంతమేకాంతమియంతమర్థం అవిస్మృతి త్వచ్చరణారవిందే భవే భవే మేస్తు తవ ప్రసాదాత్.